ఎగ్ పులుసుని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, 4-5 మెంతులు, కొన్ని కరివేపాకులను వేసి వేగాక ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించామంటే కలర్ చేంజ్ అయిపోయి సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించినట్లయితే టమోటాలు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, జీరా పౌడర్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా పోసుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ని పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే పులుసు బాగా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించిన గుడ్లని మధ్యలోకి కట్ చేసి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసినట్లయితే గుడ్లకి కూడా ఉప్పు, కారం, పులుసు అన్నీ కూడా బాగా పడతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ పులుసు రెడీ.